అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి తగిన ఆహారాన్ని అందించి డాక్టర్ని సంప్రదించాలి. వినాయకునికి ఇంట్లో పూజలు సమర్పించి 11 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేయడం ద్వారా ప్రాణగండం తొలగించబడుతుంది, శుభప్రదంగా ఉంటుంది. ఇబ్బందులు ఉన్న వారికి సాయం చేస్తే మీ గుణం మెప్పును పొందుతుంది. పని రంగంలో మీపై అసూయపడేవారు చాలామంది ఉన్నారు. మీపై వ్యతిరేకంగా కుట్ర చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. అకస్మాత్తుగా అందే ఒక శుభవార్త మీకు అందరినీ కూడా సంతోషంగా ఉంచుతుంది. ఉన్నత అధికారిని కలవడం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు సాధారణంగా ఉంటాయి. సమయం నిర్వహణపై దృష్టి చూపుతుంది. మొండితనం మరియు అహం మానుకోవాలి. స్మార్ట్ వర్కింగ్ పెంచాలి. సలహాలపై శ్రద్ధ పెట్టాలి. అనుసరణ ఉత్సాహాన్ని నిర్వహించాలి. సరిహద్దు సామరస్యంతో ముందుకు సాగాలి. కెరీర్ వ్యాపారంలో మెరుగుదల వస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు పరిష్కరించబడతాయి. ఇక ఈరోజు మీకు అందరి మద్దతు లభిస్తుంది. ప్రయాణం, వినోదానికి అవకాశాలు పెరుగుతాయి. మరియు పనిశైలి ప్రభావవంతంగా ఉంటుంది. ప్రైవేట్ విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. హార్డ్ వర్క్ ద్వారా ఫలితాలు సాధించబడతాయి. అవసరమైన విషయాలు వేగం పుంజుకుంటాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. యోగా, వ్యాయామం చేయడం ప్రారంభించాలి. మీరు క్యాటరింగ్ పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలి. ఈరోజు గ్రహాల కదలికలను బట్టి మీకు అదృష్టం కలిసి వస్తుంది. శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీరు చూసినట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి విషయం తెలుసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ప్రయోజనం అనేది చేకూరుతుంది. కష్టపడి పని చేస్తారు మీరు. స్నేహితులు మీకు ఈరోజు పెరుగుతారు. మీరు ఈరోజు చాలా కాలంగా జరుగుతున్న ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. కొత్త ఉద్యోగ ఆఫర్లు కూడా అందుబాటులో ఉంటాయి. వ్యాపార లాభం ఉంటుంది. ఈరోజు మరి మనసు యొక్క చంచలత తొలగించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. సానుకూల ఆలోచన ప్రయోజనం పొందుతారు. సంకేతాల పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యమైన విషయాలు చర్చించడానికి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఆస్తి సంబంధిత పని ఈరోజు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రణాళికలను విజయవంతం చేస్తారు. ఇక ఈరోజు సంకేతాల ప్రకారం చూస్తున్నట్లయితే కనుక విద్యారంగంలో విజయం అనేది సాధించడం జరుగుతుంది. మనసు యొక్క ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఉద్రిక్తత కూడా తొలగించబడుతుంది. సృజనాత్మకత పనులు చేయడానికి ఇష్టపడతారు. ప్రభావవంతంగా ఉంటారు. ఆవిష్కరణ బలోపేతం అవుతుంది. ప్రజలతో చిక్కుకోవడం మానుకోండి. శుభవార్తలు అందుకుంటారు. అదృష్టం మీ వంతే ఉంది. కోపాన్ని నియంత్రించుకోండి. లక్కీ సంఖ్య 78, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో మహా విష్ణు ఆలయ దర్శనం, జీవిత దాన ధర్మాలు చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.